నా పేరు నరేందర్, పడమర నరసాపురం గ్రామం. నేను 4 ఎకరాలు పత్తి వేసాను. కోటా కంపెనీ వాళ్ళది స్టింగర్ అనే పురుగు మందు కొట్టడం జరిగింది. పచ్చ పురుగు, లద్దె పురుగు బాగుంది చేలో. కొట్టుకాడికి పోయి అడిగితే ఏం కొట్టాలి ఏంటి అనేది ఉంటే విపరీతంగా నష్టం చేస్తుందని కోటా కంపెనీ వాళ్ళు ఆ టైంలో ఉన్నారు. ఉంటే ఇట్లా పచ్చ పురుగు లద్దె పురుగు బాగుందండి, ఏం మందు కొట్టాలంటే మా కంపెనీ ఇది కొట్టండి, స్టింగర్ అనేది బాగా పనిచేసిద్దని అంటే 4 ఎకరాలకి 1 లీటర్ తీసుకొచ్చి స్ప్రే చేయడం జరిగింది. తెల్లారి వచ్చి చూస్తే మొత్తం చనిపోయింది, పూర్తి కంట్రోల్ అయింది. ఎందులైనా కలిపి కొట్టుకోవచ్చు ఆ మందు, పర్వాలేదు, ఎక్సలెంట్ రిజల్ట్.
కొట్టక ముందు పురుగు బాగుందండి?
ఆ కొట్ట ముందు విపరీతంగా ఉంది.
విపరీతంగా ఉంది.
కొట్టిన తర్వాత 2 రోజులకు వచ్చి చూస్తే ఏం లేదు, మొత్తం పూర్తి స్థాయిలో.
మందు బాగా పనిచేసిందా అండి?
ఎక్సలెంట్ అండి, బాగుంది.
మిగతా రైతులందరూ రికమెండ్ చేయొచ్చు.
కొట్టుకోవచ్చు. అసలు ఈ స్టింగర్ అనే మందునైతే ఆలోచించుకోకుండా రైతులు కొట్టుకోవచ్చు, వేరే దానికి వెళ్ళకోకుండా. ఇది తక్కువ ఖర్చుతో పోద్ది, రిజల్ట్ కూడా మంచిగా ఉంది. ఏ మందులైనా కలిపి కొట్టుకోవచ్చు.